అల్లనేరాడి అల్లల్ల నేరాడి అల్లనేరాడి
అల్లల్ల నేరాడి అల్లనేరాడి అల్లల్ల నేరాడి అల్లనేరాడి.
అల్లా నెరడి కింద సల్లన్ని సెలిమే, అల్లా నెరడి కింద సల్లన్ని సెలిమే,
అల్లా నెరడి కింద సల్లన్ని చెలిమే, అల్లా నెరడి కింద సల్లన్ని చెలిమే.
సెలిమే సల్లన్ని సెలిమెల్లా సద్దారగించి, సల్లన్ని సెలిమెల్లా సద్దారగించి,
సల్లన్ని సెలిమెల్ల సద్దారగించి, సల్లన్ని సెలిమెల్ల సద్దారగించి.
సద్ది తిన్నది కూడా జల్దిన్న విండి, సద్ది తిన్నది కూడా జల్దిన్న విండి,
సద్ది తిన్నది గుడ్డ జల్దీల విండి, సద్ది తిన్నది గుడ్డ జల్దీన విండి.
పచ్చని చెట్టు కింద పతుకం బరిసి, పచ్చని చెట్టు కింద పతుడం బరిసి,
ఈ పచ్చని చెట్టు కింద పతుకము పరిసి, పచ్చని చెట్టు కింద పరుటలు వరిసి.
అన్నా జల్లలు గూడి మా నిద్ర వైరి, అన్నా జల్లలు గూడి మా నిద్ర వైరి.
అన్నా జల్లెలు గూడి కలనిద్ర పోయిరి, అన్నా జల్లెలు గూడి కలనిద్ర వేరి.
తొడమలేని పాండోచి తొడవీన వాడే, తొడమలేని పాండోచి తొడవీన వాడే.
తొడమలేని పాండాచి తొడ మీద వాడే, తొడమలేని పాండాచి తొడ మీద వాడే.
రే దిగులు పడి సీతమ్మ దిగ్గున్నలేసే, దిగులు పడి సీతమ్మ దిగ్గున్నలేసే,
దిగులు వాడి సీతమ్మ దిగ్గున్న లేసే, దిగులు వాడి సీతమ్మ దిగ్గున్న లేసే.
నలేసే. అన్నన్న రఘురామ అన్న రఘురామ, అన్నన్న రఘురామ అన్న రఘురామ,
అన్నన్న రఘురామ అన్న రఘురామ, అన్నన్న రఘురామ అన్న రఘురామ.
రామ. ఈ పండు మనమింట్ల ఎవరిని బోలు, ఈ పండు మనమింట్ల ఎవరిని బోలు,
ఈ పండు మన ఇంట్లో ఎవరిని బోలు, ఈ పండు మన ఇంట్లో ఎవరిని బోలు.
ఈ పండు మీ వదినే పండ్లల్ల బోలు, ఈ పండు మీ వదినే పండ్లల్ల బోలు.
ఈ పండు మీ వదినే పళ్ళల్ల బోలు, ఈ పండు మీ వదినే పళ్ళల్ల బోలు.
తొడమలేని పువ్వొచ్చి తొడవీన వాడే, తొడమలేని పువ్వొచ్చి తొడవీన వాడే.
రే తొడమలేని పువ్వాచి తొడ మీద వాడే, తొడమలేని పువ్వాచి తొడ మీద వాడే.
అన్నన్న రఘురామ అన్న రఘురామ, అన్నన్న రఘురామ అన్న రఘురామ,
అన్నన్న రఘురామ అన్న రఘురామ, అన్నన్న రఘురామ, అన్న రఘురామ.
ఈ పువ్వు మనమింట్ల ఎవరిని బోలు? ఈ పువ్వు మనమింట్ల ఎవరిని బోలు?
ఈ పువ్వు మన ఇంట్లో ఎవరిని బోలు? ఈ పువ్వు మన ఇంట్లో ఎవరిని బోలు?
ఈ పువ్వు మీ వదినే పుస్తెల్ల బోలు. ఈ పువ్వు మీ వదినే పుస్తెల్ల బోలు.
ఈ పువ్వు మీ వదినే పుస్తెల్ల బోలు. ఈ పువ్వు మీ వదినే పుస్తెల్ల బోలు.
తొడమలేని కాయొచ్చి తొడమీన వాడే. తొడమలేని కాయొచ్చి తొడమీన వాడే.
తొడమలేని కాయచ్చి తొడ మీద వాడే. తొడమలేని కాయచ్చి తొడ మీద వాడే.
అన్నన్న రఘురామ, అన్న రఘురామ, అన్నన్న రఘురామ, అన్న రఘురామ.
అన్నన్న రఘురామ, అన్న రఘురామ, అన్నన్న రఘురామ, అన్న రఘురామ.
ఈ కాయ మనమింట్ల ఎవరిని బోలు? ఈ కాయ మనమింట్ల ఎవరిని బోలు?
ఈ కాయ మన ఇంట్లో ఎవరిని బోలు? ఈ కాయ మన ఇంట్లో ఎవరిని బోలు?
ఈ కాయ మీ వదినే కండ్లల్ల బోలు. ఈ కాయ మీ వదినే కండ్లల్ల బోలు.
ఈ కాయ మీ వదనే కళ్ళల్ల బోలు. ఈ కాయ మీ వదనే కళ్ళల్ల బోలు.
అన్నన్న రఘురామ, అన్న రఘురామ, అన్నన్న రఘురామ, అన్న రఘురామ.
అన్నన్న రఘురామ, అన్న రఘురామ, అన్నన్న రఘురామ, అన్న రఘురామ.
సెల్లెంత సేదాయే అన్న రఘురామ, అంగలెంత ప్రేమాయే అన్న రఘురామ.
సెల్లెంత సేదాయే అన్న రఘురామ, అలెంత తీపాయే అన్న రఘురామ.